జనసేన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత బొలిశెట్టి సత్యనారాయణ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాల నాయకులు చేపట్టినటువంటి నిరసనలను ఆ నాయకులను ఉద్దేశించి వెధవలని, తాళొకరికెట్టి సంసారం మరొకరితో చేసే రకమని, పవన్ కళ్యాణ్ కలిసేకపోతున్నట్టు మెడ చుట్టూ టవాలేసి పాతకాలంలో కుమ్మినట్లు కుమ్మాలి అని రకరకాల వ్యాఖ్యలు చేసిన తర్వాత చాలామందికి అనుమానం వచ్చింది, ఏంటిది, ఆయన ఏ ధైర్యంతో ఈ వ్యాఖ్యలు చేశారు, అయినా కూడా వాళ్ళ పార్టీ ఎందుకు దీని మీద సైలెంట్ ఉంది అని చెప్పి ఆ వ్యాఖ్యలకి రిప్లైగా కార్మిక సంఘాలు అన్నాయి, ఇదంతా వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ దగ్గరుండే ప్రైవేటైజేషన్కి సహకరిస్తున్నారు అని కొందరు కార్మిక సంఘాల నాయకులు కూడా చెప్పారు. అయితే తాజాగా చంద్రబాబు గారి మీడియా సమావేశంలో ఈ విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ మీద తాను చేసిన వ్యాఖ్యలు కనుక గమనిస్తే మొత్తం ముమ్మాటికి కార్మిక సంఘాల నాయకులు చెప్పిన మాట నిజమే, బొలిశెట్టి సత్యనారాయణ చేసిన కమెంట్స్ వెనక ఉన్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ కూడా అర్థమవుతాయేమో. చంద్రబాబు గారు ఏమంటారు, అయ్యా ఏంది సెంటిమెంటు, ఎంత దారుణం, ఏంది సెంటిమెంటు, ఒకసారి ఏమన్నా సెంటిమెంట్ అంటే నడుస్తుందేమో కానీ సెంటిమెంట్ సెంటిమెంట్ అని ప్రతిసారి అనుకుంటూ పోతే ఎవరు సహకరించే వాళ్ళు ఉండరు అంటున్నారు. అంటే సెంటిమెంటా తొక్క అని బ్రహ్మానందం స్టైల్లో చెప్పాలంటే సెంటిమెంటా తొక్క నలిపేస్తాం అంటారు కదా, ఆ స్టైల్లో చెప్పాలంటే సెంటిమెంటా తొక్క అంటారు. ఏం వీళ్ళుగానే ఆలోచించుకోవాలి, ప్రైవేట్లో ఉన్నవేమో లాభాలు నడుస్తున్నాయి, మరి ఇది ఎందుకు లాభాలు నడుస్తలేదు, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. దాన్ని ఒక మంచి మేనేజ్మెంట్లో దాన్ని దృష్టిలో పెట్టి <clears throat> మంచి మేనేజ్మెంట్ చేతిలో పెట్టి దాన్ని లాభాల్లోకి తెచ్చుకోవాలి. అంటే మంచి మేనేజ్మెంట్ అంటే ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలని కవి గారి భావన కావచ్చు, అంటే ముఖ్యమంత్రి గారి భావన. సెంటిమెంటా తొక్క అంటున్నారు, తొక్క అనలేదు కానీ దాని ఉద్దేశం అది. సెంటిమెంట్ ఏంది ప్రతిసారి సెంటిమెంట్ ఎట్లా అని చెప్పి అంటూ ఉన్నారు. ఎంత దారుణం. విశాఖ స్టీల్ చుట్టూ ఏం సెంటిమెంట్సే లేవా? లేకుండానే అంత పెద్ద ఉద్యమం నడిచానా? లేకుండానే అంతమంది ప్రాణత్యాగాలు చేశారా? వీళ్ళు ఆపడం చేతగాక దానికి సహకరించే విధంగా కేంద్రాన్ని ఒప్పించడం చేతగాక వెళ్ళి దాని మీద సెంటిమెంట్ లేదు పాలు లేదు అని చెప్పి దాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతులు పెట్టడం మంచిదనే విధంగా వ్యాఖ్యలు చేయడం ఏంటి? ఆశ్చర్యం అనిపిస్తుంది. సరే, మీకు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది లేండి, కానీ అక్కడి ప్రజలకు లేకుంటే దాంతో ప్రత్యక్షంగా పరోక్షంగా అక్కడ ఉపాధి పొందుతున్న వాళ్ళకు సమ్మగానే ఉండొచ్చు, మనకి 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 తెలియదు కదా, వాళ్ళకి బాగానే ఉంటుందేమో. ఎందుకంటే ప్రైవేటైజేషన్ చేసే బీజేపీ కూటమిలో ఉన్న పార్టీకి రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ ఇచ్చారు అక్కడ. మరి వాళ్ళకి ఇవన్నీ ఇష్టంగానే ఉన్నాయేమో. మనమే ఏమైనా కనుక అయ్యో అన్ని వేల లక్షల కోట్ల ఆస్తి ఎవడో దొప్పుకెళ్ళిపోతున్నాడే, అన్ని లక్షల కోట్ల ఆస్తి ఎవరి చేతులకు వెళ్ళిపోతుంది అరే అది ఆంధ్ర ఏపీకి సెంటిమెంటు, దాన్ని లేకుండా పోతుందా అని మనమే అనవసరంగా ఏమన్నా ఆందోళన చెందుతున్నామేమో. చంద్రబాబు గారు చెప్పినట్లు సెంటిమెంటా తొక్క, అదే కరెక్ట్ ఏమో మరి నాకైతే తెలియదు మరి.